నెల్లూరును భారతదేశంలోనే మోడల్ సిటీగా తీర్చిదిద్దడమే లక్ష్యం. 14వ డివిజన్లో ఎన్టీఆర్ సుజల సురక్షిత తాగునీటి పథకాన్ని ప్రారంభించిన మంత్రి నారాయణ. డివిజన్కు విచ్చేసిన మంత్రికి ఘన స్వాగతం పలికిన టిడిపి శ్రేణులు, స్థానిక ప్రజలు. శరవేగంగా ఎన్టీఆర్ సుజల సురక్షిత తాగునీటి పథకం పనులు. ఇప్పటికే మూడు మదర్ ప్లాంట్లు ప్రారంభం. ఒక్కొక్క మదర్ ప్లాంట్ నుండి రోజుకి 1,00,000 లీటర్ల తాగునీరు. 2 రూపాయలకే 20 లీటర్ల తాగునీరు. మరో ఏడాదిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు పూర్తి. నగరంలోని మరో 15 ప్రభుత్వ పాఠశాలలకు నూతన హంగులు. ప్రజలు కాస్తంత ఓపిక పడితే చెప్పినవన్నీ నెరవేరుస్తామని హామీ ఇచ్చిన మంత్రి నారాయణ. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్, టిడిపి సీనియర్ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, 14 division corporator Srikanth, president Pasupuleti Mallikarjuna, cluster incharge Buchi Bhuvaneswar Prasad, public health SE Mohan Rao, TDP ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
4వ డివిజన్లో ఎన్టీఆర్ సుజల ఒక మదర్ ప్లాంట్ని మరియు ఒక స్మాల్ ప్లాంట్ని రెండింటిని ఇనాగరేషన్ చేయడం జరిగింది. ఈ మదర్ ప్లాంట్ వల్ల రోజుకి 1,00,000 లీటర్ల వాటర్ యాక్చువల్గా సప్లై చేస్తారు. 1,00,000 లీటర్లు. ఈ ఎన్టీఆర్ సుజల పథకం 2014-19లో తీసుకొచ్చాం. 2,75,00,000 అప్పుడు ఖర్చు కూడా పెట్టాము. కానీ గత ప్రభుత్వం మా మీద కోపంతో అది ప్రజల మీద చూపించి ప్రాజెక్ట్ ఆపేసింది. అప్పుడు కేవలం 2 రూపాయలకే 20 లీటర్లు, 2 రూపాయలకి 20 లీటర్లు నెల్లూరులో ఎంతమంది కావాలంటే అంతమందికి ఉండే విధంగా 6 లక్షల లీటర్లు పర్ డే, 6 లక్షల లీటర్లు పర్ డే లెక్కన ఆరు మదర్ ప్లాంట్స్ని ప్లాన్ చేసాం. దాని కింద యాక్చువల్గా నెల్లూరు సిటీలో అయితే 60 చిన్న ప్లాంట్లు సిటీ వరకు, అదేవిధంగా రూరల్లో కూడా ఒక 60 ప్లాంట్లు ప్లాన్ చేసాం. అయితే గత ప్రభుత్వం అన్నీ ఆపేసింది. ఈ ప్రభుత్వం రాగానే మళ్ళీ విని టేకప్ చేసాం. ఎలక్షన్స్ ముందు నేను చెప్పా, ప్రభుత్వం రాగానే ఏదైతే గత ప్రభుత్వం ఆపేసిందో అవన్నీ టేకప్ చేస్తామని. ఆ విధంగా యాక్చువల్గా ఇది టేకప్ చేసాం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.